హలో ఎవ్రీవన్, మీ అందరికీ ముందుగా చాలా అంటే చాలా thanks అండి. ఎందుకు thanks చెప్తున్నానా అనుకుంటున్నారా? అవునండి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్లో వీడియోలు పెట్టి పెట్టి పెడుతూనే ఉన్నాను. ఆల్మోస్ట్ 150 దగ్గర వచ్చాయి వీడియోస్ అన్నీను. కానీ నాకు వచ్చిన అన్ని లైక్స్లో, వ్యూస్లో ఈ వంకాయ పచ్చడి దానికి ఎక్కువ వచ్చాయి. కావాలంటే మీరు ఓపెన్ చేసి కూడా చూడొచ్చు. నాకైతే దాదాపు 23.6K అన్నట్టు, మతలబ్ 23,650 ఎంతో వ్యూస్ వచ్చాయి. 309 ఎంతో సంథింగ్ లైక్స్ వచ్చాయి. అసలు నేను ఊహించని ఎత్తుకి ఎదిగిపోయిందనమాట ఆ లైన్ వచ్చేసి. నేనైతే లిటరలీ షాక్. నా మొఖానికి ఎవడు చూస్తాడులే వీడియోలు అనేసి నేను ఉండేదాన్ని. కానీ ఆ వీడియో పెట్టాలా పెట్టొద్దా అని తికమకలో ఉంటూనే పెట్టాను. కానీ ఇంత రీచ్ వస్తుందని నేను అస్సలు ఊహించుకోలేదు. Thank you, thank you so much అండి, ఇంత బాగా హైప్ ఇచ్చినందుకు. కానీ 2-3 డేస్ నుంచి వీడియోస్ పెడుతూనే ఉన్నాను, కానీ వ్యూస్ మాత్రం అస్సలు రావట్లేదు, 50కి దాటలేదు. ఏమైందో దీనికి అనేసి నాకైతే లిటరల్లీ కన్నీళ్ళు వచ్చాయి. అసలు ఏంటో ఈ వీడియోలు గోల, యూట్యూబ్ గోల. ఒక్కొక్కరు అయితే వీడియోస్ ముందు తిట్టుకునే వాళ్ళు ఇప్పుడు అంతా అంతా ఫేమస్ అయిపోయారు. వాళ్ళ షార్ట్స్ అన్నీ ఓపెన్ చేసి చూస్తుంటాను, బాగా లైక్స్ 2 ల్యాక్స్, 3 ల్యాక్స్ ఇలాగంటే వ్యూస్ ఇలా వచ్చేస్తుంటాయి. కానీ నాకెందుకు రావో నాకు అర్థం కాదు. ఏమైతే కానీ నా ఛానల్లో ఈ వంకాయ పచ్చడి వీడియోకి ఇంత బాగా లైక్ చేసినందుకు, ఇన్ని వ్యూస్ వచ్చినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇది వచ్చేసి కింద అగ్గిమంట వేసాం కదా, అగ్గిమంట దగ్గర వంకాయ కాలుస్తున్నాను అనమాట. ఎవ్రీ ఈవినింగ్ 6 నుంచి 7 వరకు ఇంకా అగ్గిమంట దగ్గర ఉంటాను అనమాట. వచ్చేటప్పుడు 5 మినిట్స్ ముందే ఇంకా వంకాయ కాల్చుకోవాలి. అది విత్ ఇన్ 5 మినిట్స్లో కుక్ అయిపోద్ది. మీరు ఇంతకు ఎప్పుడైనా ఇలా కాల్చేసి పచ్చడి చేశారా? ఇంకా నార్త్ సైడ్ అయితే ఈ వంకాయే కాదండి, ఆలు చాలా రకాలు ఇలా కాల్చి వాళ్ళు పచ్చిగానే తింటారనమాట కాల్చినవేని. నేను ఇక్కడ రీసెంట్గా చూస్తున్నాను, ఆలు ఎక్కువ కాలుస్తున్నారు ఇలా పెట్టి. ఆలు కాల్చి ఆలుతో భుజియా చేస్తారంట, అది ఫేమస్. ఎప్పుడైనా కాలిస్తే మీకు చూపిస్తానులేండి. మేమైతే ఇంకా నెత్తలు కూడా కాలుస్తాం ఇలాగా. నెత్తలు ఈసారి ఈ వీడియో తీసేటప్పుడు చూపిస్తాను. నెత్తలు కాలుస్తాం, ఇంకా చక్కెర కంద అవన్నీ కాలుస్తాం. మీరేం కాలుస్తారో కామెంట్ చేయండి.